ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉన్న రాజకీయాలు ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా ప్రజాస్వామిక దేశాలలో ఉండకపోవచ్చు. ఎందుకని? ఏదైనా ఒక అంశము మనం అధికారంలో ఉంటే ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు అదే అంశంపై ఇంకొక రకంగా మాట్లాడడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక విచిత్రమైనటువంటి అంశంగా చెప్పచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచార సమయంలో అన్నటువంటి మాట, రాష్ట్రానికి పెట్టుబడులు రావడం లేదు, అభివృద్ధి జరగడం లేదు, అయినా పెట్టుబడులు రావడానికి కానీ అభివృద్ధి జరగడానికి కానీ నమ్మకం ఉండాలి, జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేకపోవడం వల్లనే పెట్టుబడులు రావడం లేదు, తద్వారా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది అనేటువంటి మాట అనడం జరిగింది. సరే, చాలా అంశాలు అన్నారు. ముఖ్యంగా ఈరోజు కూటమి మీద నమ్మకం ఉందా, జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్లకు భయం ఉందా లేదా బాధ ఉందా అనేది చూద్దాం, లేదా కోపం ఉందా, ఆ అంశం గురించి చెప్పడానికే ఈ వీడియో. అన్నారు జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేదు కాబట్టి పెట్టుబడులు రాలేదని. కానీ వాస్తవాలు ఏంది? ఈ కూటమి అధికారంలోకి వచ్చిన 18 నెలల తర్వాత ఒక 3 రోజుల క్రితమే ఆర్బీఐ ఒక రిపోర్ట్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో 2019 నుంచి 24 మధ్యలో రాష్ట్రంలో పారిశ్రామికీకరణ అభివృద్ధి ఏ విధంగా ఉండేది గణాంకాలతో సహా వెల్లడించడం జరిగింది. దీని మీద అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైపు నుంచి కానీ, పార్టీకి కొమ్ముగాస్తున్నటువంటి మీడియా సంస్థలు కానీ ఎక్కడే కానీ మాట్లాడలేదు. ఇది అబద్ధమని కానీ, ఇది బూటకమని కానీ, ఇది ఫేక్ అనేటువంటి మాట అనలేదు. సహజంగా వాళ్ళు ఏదైనా వాళ్ళకు వ్యతిరేకంగా ఒక అంశం కింద సమాజంలోకి వస్తే వాళ్ళు తరచుగా వాడేటువంటి భాష ఇదే, ఇదంతా ఫేకు అనేటువంటి మాట. కానీ దాని మీద ఎక్కడే కానీ వాళ్ళు స్పందించలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది, కాకపోతే ఏం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చెప్పుకొని చేత కాలేదు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ వాళ్ళకు, అదేవిధంగా పబ్లిసిటీ చేసుకోలేదు. అభివృద్ధి అంటే సరే కొంచెం అటు ఇటు ఉంటుంది, ఒకరి కాలంలో కొంచెం ఎక్కువ జరగచ్చు, ఇంకొకరి కాలంలో కొంచెం తక్కువ జరగచ్చు. కొందరు పని కట్టుకొని తక్కువ చేసిన ఎక్కువ ప్రచారం చేసుకుంటారు, కొందరు ఎక్కువ చేసుకున్నా ప్రచారం చేసుకోలేకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అభివృద్ధి జరగలేదు? ఈరోజు అభివృద్ధి అంటే ఏంది? మనిషికి సంబంధించిన ఒక మార్పు, ఉన్నతమైనటువంటి స్థితి, గతం కంటే తను చేస్తున్నటువంటి ఒక వ్యవస్థలో మార్పు రావడమే కదా. ఈరోజు స్కూల్స్ తీసుకున్నాం, పిల్లలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కోసం నాడు నేడు కింద ఎన్నో స్కూల్ బాగా చేసిండ్రు, అది డెవలపే కదా.
రాష్ట్రంలో ఒకప్పుడు సేవలు అనేటివి కేంద్రీకృతమై ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉండేటివి. అలాంటివి దగ్గరలోనే ఒక గ్రామ పంచాయతీ పరిధిలోనే గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసిండ్రు, అది అభివృద్ధి కాదా? ఆర్బీకేలు ఏర్పాటు చేసిండ్రు రైతులకు సంబంధించి, అది అభివృద్ధి కాదా? అదేవిధంగా ఎన్నో మెడికల్ కాలేజీలకు సంబంధించి నాడు నేడు కింద మెడికల్ ప్రభుత్వ ఆసుపత్రులు కూడా బాగు చేయడం జరిగింది. ఇవి కాక జిల్లాల్లో అక్కడక్కడగా ఇండస్ట్రీల పరంగా తీసుకుంటే కడపలో కొప్పర్తికి సంబంధించి కొన్ని యూనిట్లు కానీ, అదేవిధంగా కర్నూలుకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ ఎనర్జీకి సంబంధించింది కానీ, ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది ఉన్నటువంటి శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఉద్దానం సమస్య కానీ, అదేవిధంగా విశాఖపట్నంలో అనేక ఎంఎస్ఎంఈలు కానీ, ఐటీలు కానీ, అదేవిధంగా ముఖ్యంగా తీసుకుంటే పోర్టులు కానీ, ఫిషింగ్ హార్బర్లు కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి. కానీ ఏంటంటే ఏదో అంటారు కదా, మాట్లాడేవాందే నోరు ఉన్నోందే పెత్తనం అన్నట్టు వీళ్ళకు నోరు ఉండి కూడా చెప్పుకోలేనటువంటి ఒక పరిస్థితి. సరే, అదంతా బాగానే ఉంది, సరే పక్కన పెడదాం. ఈ 19 నెలల కాలంలోనే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కానీ, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కానీ, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోతే ఏం జరుగుతుందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. సరే, అది ఎవరు ఇష్టం ప్రకారం వాళ్ళు దానికి అన్వయించుకోవచ్చు. కొందరు జరిగిందంటారు, కొందరు జరగలేదంటారు. సమాజం కామనే కాబట్టి వీటి గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు కూటమి వాళ్ళు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ అనేది ఏంది, మేము ఒక నిర్ణయం తీసుకున్నాం ఈ రాష్ట్ర బాగు కోసం. 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కాదు, ఏకంగా 15 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉండాలి, అభివృద్ధి జరగాలంటే అధికారంలో ఉండాలి అనేటువంటి మాట అంటున్నారు. రైట్, అభివృద్ధి చేయండి. ఏ రాజకీయ నాయకుడైనా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వ్యక్తి కానీ, సమాజం హితం కోరేటువంటి వాళ్ళు కానీ అభివృద్ధి జరగకూడదు, ఈ రాష్ట్రం నాశనం కాకూడదని ఎవరు కోరుకోరు. కాకపోతే రాజకీయ అవసరాల కోసం అలా మాట్లాడాల్సిందే తప్ప దాంట్లో ఎటువంటి వాస్తవం ఉండదు. అది ఏ పార్టీ అయినా కానీ, ఏ వ్యక్తి అన్నా కానీ. సరే, ఇప్పుడు ఏం సమస్య ఉంది రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించి ఒక 17 మెడికల్ కళాశాలలకు పర్మిషన్ తేవడం జరిగింది. అందులో 5 పూర్తయినాయి, 2 ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి, మిగతా 10 వివిధ స్థాయిల్లో ఉన్నాయి. ప్రభుత్వం మారింది, ఇలా అధికారం లేకొచ్చారు, మా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి వీటిని నిర్వహించడం పూర్తిగా ప్రభుత్వం కష్టం కాబట్టి పీపీపీ పద్ధతిలో ముందుకెళ్తున్నామంటే ఒక నిర్ణయం తీసుకున్నది. ఒక 4 కాలేజీలకు సంబంధించి టెండర్లు కూడా ఆహ్వానించారు. టెండర్లు ఆహ్వానించినా ఎవరే కానీ స్పందించలేదు, టెండర్లు వేయలేదు. దాని గడువు కూడా 2-3 సార్లు పెంచుకుంటా పోవడం జరిగింది. చివరకు కేవలం ఆదోని మెడికల్ కాలేజ్కి మాత్రమే కిమ్స్ వాళ్ళు వేసినారనేటువంటి మాట వినపడింది. కానీ అది కూడా నిన్న వాళ్ళ ప్రకటన విడుదల చేసిండ్రు, మాకు సంబంధం లేదు, మాకు ఆలోచన లేదు, అసలు అలాంటి ప్రతిపాదన కూడా లేదు అని. ఇప్పుడు <clears throat> కూటమి వాళ్ళు అంటున్నటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు అభివృద్ధి జరగదు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు ముందుకు రావట్లేదు అనేటువంటి మాట అంటున్నారు. ఈరోజు మీరు అదే నోటితో మీరు ఏమంటున్నారు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ వేదికగా కోట్లాది రూపాయల పెట్టుబడితో గూగుల్ వచ్చిందంటున్నారు, కాగ్నిజెంట్ వచ్చిందంటున్నారు, ఇన్ఫోసిస్ వచ్చిందంటున్నారు, టీసీఎస్, ఇలా రకరకాల పేర్లు చెప్తున్నారు. రావచ్చు, మంచిదే. మరి అక్కడ ఎందుకు జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవట్లేదు? అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమో అడ్డుకోలేదు కదా. కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఎందుకు అడ్డుకుంటున్నాడు? దానికి ఒక కారణం ఉంది. జగన్మోహన్ రెడ్డి నమ్మేటువంటిది ఏంది? విద్య కానీ వైద్యం కానీ ఇవి పబ్లిక్ సెక్టార్లోనూ ఉండాలి, ఖచ్చితంగా 100కు 100% పబ్లిక్ సెక్టార్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడే పేదలకు సమాజానికి మంచి జరుగుద్దని తను నమ్మిండు కాబట్టి ఆ విధమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాను ప్రారంభించిన మెడికల్ కాలేజీలు మీరు కట్టొద్దని ఎక్కడన్నట్లేదే. దయచేసి మీరు ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టద్దు, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం మీరే ఇబ్బంది అయినా కొంత టైం తీసుకున్నా మీరే కట్టండి, మీరే నిర్వహించండి అనేటువంటి మాట అంటున్నాడే కానీ ఈ మెడికల్ కాలేజీలు కట్టొద్దని కానీ ఈ మెడికల్ కాలేజీలు వద్దని ఎక్కడన్నా లేదే. అంటే చూడండి ఇక్కడ ఎంత విచిత్రమైన విష ప్రచారము. ఒకవైపు మాత్రం పెట్టుబడులు బ్రహ్మాండంగా వస్తున్నాయి అంటారు, కేవలం ఒక మెడికల్ కాలేజీల అంశాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డిని అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు, పెట్టుబడిదారులు భయపిస్తున్నాడు అనేటువంటి మాట అంటున్నారు. ఇది అవసరాన్ని బట్టి మాట్లాడేటువంటి మాటగా మనం చూడొచ్చు. ఇంకా మీరు ఏమన్నారు? ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సంబంధించిన అనేక మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చిండు. అప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రంలోకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద నమ్మకంతో ఎన్డీఏ భాగస్వామ్యంలో చాలా పెట్టుబడులు వస్తున్నాయి, కానీ కొందరు పారిశ్రామికవేత్తలు మాతో అంటున్నటువంటి మాట, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకుండా ఉంటాడా, అధికారంలోకి రాకుండా చూసుకునేటువంటి హామీ మీరు మాకు ఇస్తారా అని కొందరు పారిశ్రామికవేత్తలు అడిగినట్టు చంద్రబాబు నాయుడు గారు అన్నాడు. దానికి కొనసాగింపుగా ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రాడు, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానిచ్చే అవకాశమే లేదు, భూస్థాపితం చేస్తామనేటువంటి మాట అంటున్నారు. అంటే ఒక పక్క మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డితో ఏమి కాదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడని మీరే చెప్తారు. మీకు అవసరమైన చోట, మీరు చేయలేని చోట మాత్రం ఇదో జగన్మోహన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు అంటాడు. ఈరోజు ఎన్నెన్నో ఖర్చులు పెడుతున్నారు. నిన్న కూడా చూసినాం, విజయవాడ వేదికగా అమరావతిలో ఆవకాయ ఏదో ఒక ఫెస్టివల్ అంటున్నారు. అది అమరావతిలో కూడా కాదు, విచిత్రంగా చూడండి, అమరావతికి సంబంధించిన ఒక ఫెస్టివల్ విజయవాడలో జరుపుతూ అమరావతిలో ఆవకాయ అంటున్నారు, దానికి ఎంత కేటాయిస్తామంటున్నారు. మొన్న ఆ మధ్యకాలం రకరకాల కార్యక్రమాలు కేటాయించారు. ఒక ప్రభుత్వము ప్రజలకు సంబంధించి ఒక 5,000 కోట్లు విడతల వారికి ఖర్చు పెట్టలేదా? ఖచ్చితంగా పెడతారు. సరే, వాళ్ళ ఆలోచన ఎట్టుందో చూద్దాం. మళ్ళీ సెంట్రల్ కూడా దాంట్లో జోక్యం చేసుకుంటుంది, పీపీపీ పద్ధతిలోనే పోవాలి, అదే మంచిది అంటున్నారు. సరే కానివ్వండి, ఎటు జరిగేది అటు జరుగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన స్టాండ్ మీద తాను ఉండడు, అంత మాత్రాన అదే స్టాండ్కు నిలబడి ఉంటారంటే చెప్పలేము. ఎవరు? కూటమి వాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటున్నారంటున్నారే కానీ అంతటితో మీరేమైనా ఆగుతారా? మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, ముందుకు కూడా తీసుకుపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సరే, ఇదంతా చూద్దాం. ఇక్కడ కూటమి నేతలు ఇంకా అంటున్నటువంటి మాట ఏంటంటే, కేవలం కూటమి అంటే నమ్మకమనే కాదు, కూటమి అంటే అభివృద్ధే కాదు, కూటమి అంటే సంక్షేమమే కాదు, కూటమి అంటే ఎక్కడ లేనటువంటి ఒక భ్రమ పదార్థంగా వాళ్ళు వర్ణించుకుంటున్నారు. ఇదే ఒకవేళ నిజమైతే ఇవన్నీ వద్దు. ఈరోజు అమరావతి అనేది రాష్ట్ర రాజధానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్ప ఆలోచన విధానం అంటున్నారు. అక్కడ రైతులు మిమ్మల్ని నమ్మి వేలాది ఎకరాల భూములు ఇచ్చిండ్రు రాజధాని కోసం, రాష్ట్రం కోసం అని మీరు చెప్తున్నారు. నిన్నటి రోజు జరిగిన ఒక సంఘటన చూస్తే అసలు ఈ కూటమి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఈ ఎన్డీఏ భాగస్వామ్యాల మీద కానీ ఎక్కడైనా నమ్మకం ఉందే? ఒక వ్యక్తి రాజధాని కోసం తనకు ఉన్నటువంటి భూమిని ఇస్తే తనకు తిరిగి ప్రభుత్వం తరపు నుంచి రావాల్సినటువంటి రిటర్నబుల్ ప్లాట్స్ అది ఆవాస యోగ్యం కానటువంటి ఎక్కడో ఒక వాగులోనో వంకలోనో ఇస్తే ఇది మేము ఏం చేసుకోవాలని మిమ్మల్ని ప్రశ్నిస్తూ నిలదీస్తూ మీ మీద నమ్మకం లేక మా పరిస్థితి ఏందని గుండె ఆగి నిట్ట నిలువున కుప్పకూలి చివరికి ప్రాణాలు వదిలిండే. ఇది జాలదా? మీ మీద నమ్మకం ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. ఈరోజు మీరు ఏకపక్షంగా మాట్లాడుకుంటున్నారు, అమరావతి అంటే ఇంకా కొన్ని దశాబ్దాల పాటు మనకే ఫేవర్గా ఉంటుంది అక్కడ వ్యక్తులు అంటున్నారు. కానీ మీరు మొదటి ఫేజ్లో సేకరించినటువంటి భూములను డెవలప్ చేయకుండా రెండో ఫేజ్ అంటున్నారు, మళ్ళీ మూడో ఫేజ్ అంటున్నారు. అక్కడ రైతులు గతంలో లేని విధంగా ప్రభుత్వం మీద తిరగబడుతున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. మరి మీకు అంత అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతంలోనే వాళ్ళు తిరగబడడం, మాట్లాడమే కాకుండా చివరకు మిమ్మల్ని నిలదీసే క్రమంలో గుండెలాగి ప్రాణాలు పోతుంటే మీ మీద నమ్మకం ఎక్కడుంది? ఎక్కడో వద్దు, రాష్ట్రంలో అంతరకలు తీసేద్దాం, అమరావతిలోనే ఏం జరుగుతుందో చూడండి. ఇది నిజం. అయితే ఇక్కడ ఇంకోటి కూడా అర్థం కాదు, ఇప్పటికి కూడా తెలుగుదేశానికి ముఖ్యంగా అనుకూలంగా ఉన్నటువంటి మీడియా సంస్థల్లో పెడుతున్న డిబేట్లలో మాట్లాడుతున్నటువంటి జర్నలిస్టు పేరుతో అనలిస్టులు చేస్తున్న రాద్ధాంతం ఏంది? జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంది రాష్ట్ర ప్రజలకు అంటున్నారు. సరే, మాట్లాడే మాటలు మామూలుగా అంటూనే ఇంకా ఏమన్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మొన్న 22వ తేదీన ఆయన బర్త్డేకి సంబంధించిన వేడుకలు జరిగినాయి. 21, 22 అటు ఇటు ఉండాలి, 21 అనుకుంటా, బర్త్డే వేడుకలు జరిగినాయి. ఆ వేడుకలు గతంలో ఎన్నడూ లేని విధంగా కొంచెం హడావుడి ఎక్కువే చేసిండ్రు. దీని మీద మీరు ఏమంటున్నారు? ఒక ఆయన అయితే మరి ఆయన అడుసుమల్లి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, తెలుగుదేశం అనలిస్టు, ఈ రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, ఈ విధంగా 11 సీట్లకు పరిమితమై దిక్కు దివానా లేనటువంటి ఒక పార్టీ అంగరంగ వైభవంగా ఒక జాతరలాగా జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ ఏమైంది, ఇంటెలిజెన్స్ ఘోర వైఫల్యం చెందింది అనేటువంటి మాట కూడా అంటున్నారు. అంటూనే 11 సీట్లు వచ్చినాయి, మేము ఎవరు ఊహించలే, అసలు వీళ్ళు కోలుకోలేరు, అలాంటి వాళ్ళు ఉన్నట్టుండి బుసల కొడుతూ నాగుబాముల్లాగా బయటకు వచ్చి ఒక జాతరలాగా రచ్చ రచ్చ చేస్తూ రఫా రఫా అంటున్నారు, ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో అంటున్నారు. అంటే మీరు అన్నటువంటి మాటలన్నీ చూస్తే మీకు అనుకూలంగా మాట్లాడడమే. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు మీరు ఏమన్నారు? చాలామంది అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ప్రజలు కాదు, కేవలం వాళ్ళ కార్యకర్తల నాయకులే, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేదు, అందుకే వాళ్ళందరూ కాడి వదిలేయడం వల్లే జగన్మోహన్ రెడ్డికి అంత ఘోరమైనటువంటి ఓటమి వచ్చింది అనేటువంటిది మీరు ఆ రోజు విశ్లేషణ చేసి చెప్పిండ్రు. వాటన్నింటికి ఆధారాలు, సాక్ష్యాలు, వీడియోలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ఏమంటున్నారు? 1.5 సంవత్సరంలోనే తిరిగి బుసలు కొడుతున్నారు కార్యకర్తలు, ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ధైర్యం అంటున్నారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే పెట్టుబడుల విషయంలో కానీ, లేదు పార్టీ విషయంలో కానీ, వ్యక్తిగత విషయాల్లో కానీ, ఈ సమాజంలో ఏం జరిగినా కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి అంశాన్ని ఏ విధంగా మార్చుకొని చెప్పేంత ఇది వాళ్ళకు ఉంది. కానీ ఇటువైపు అలాంటి పరిస్థితి లేకుండా పోయింది. సరే, దాన్ని వాళ్ళు ఎట్లా సరి చేసుకుంటారా ఏందనేది మనం పక్కన పెడితే, ఫైనల్గా మనం చెప్పాలనుకున్నది ఏంటంటే, అధికారంలో మీరున్నారు, అది మీ పార్టీకి సంబంధించింది కానీ, మీ అభివృద్ధికి సంబంధించింది కానీ, రాష్ట్రం గురించి కానీ, లేదా శాంతి భద్రతలు కానీ, ప్రతిదీ కూడా మీ చేతుల్లోనే పూర్తి బాధ్యత ఉంటుంది. కానీ మీరు ఎక్కడో గాడి తప్పడం వలన, లేదు నిర్లక్ష్యం చేయడం వలన కొన్ని సమస్యలు వాటికై అవి ఉత్పన్నమైనప్పుడు వాటిని పరిష్కరించేటువంటి సరైన ఆలోచన లేకపోవడం వల్ల తప్పులు జరుగుతుండయా, లేదు ఫెయిల్ అవుతుంటే దాన్ని ప్రతిపక్షం మీదనో లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో, లేదు ఇప్పుడిప్పుడే కొందరుగా ఒక కొంత వింత వాదన తెచ్చుండ్రు. ప్రజలు కూడా, ప్రజల ఆలోచనలు కూడా మారిపోయినాయి. ఈ 18 నెలల్లోనే ఏదో అన్యాయం జరిగిపోయిందని కొందరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనేటువంటి మాట కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? మనకు ఏకపక్షంగా విజయం ఇచ్చిండ్రు, ఆ విజయం తాలూకా ఆ యొక్క పాజిటివ్నెస్ అనేది అలానే కొనసాగాలి. కానీ అలా కాకుండా 1.5 సంవత్సరంలోనే ఇన్ని రకాల పరిస్థితులు, ఇన్ని రకాల ఇబ్బందులు ఈ రాష్ట్రంలో దాపురించినాయంటే ప్రజలు కూడా మంచోళ్ళు కాదు అనేటువంటి ఒక ముద్ర వేస్తున్నారనేదే నాకు అర్థమైన దాని ప్రకారం ఇది నేను చెప్పాలనుకుంటున్నటువంటి ఈ వీడియో ద్వారా.